హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు క్యాబేజ్ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు మనం ఆకుకూర పప్పు లేదంటే టమాటా పప్పు ట్రై చేస్తుంటాం కదా, ఇలా ఒకసారి క్యాబేజ్ పప్పు ట్రై చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు క్యాబేజ్ తరుగును తీసుకున్నానండి. మీకు కావాల్సినంత క్యాబేజ్ తరుగును తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి కందిపప్పును యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్తో ఒక గ్లాస్ కందిపప్పును తీసుకున్నానండి. కందిపప్పును తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. పది నిమిషాలు నానిన తర్వాత వాటర్ వంపేసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజ్ తరుగుని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక చిన్న సైజ్ ఉల్లిపాయ తరుగు, అలాగే రెండు టమాటా తరుగు వేసుకొని ఇందులోకి ఐదు ఆరు పచ్చిమిర్చిని తీసుకొని మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకొని నాలుగు గ్లాసుల దాకా వాటర్ని పోసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే పప్పును యాడ్ చేసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు యాడ్ చేసుకోండి. లేదంటే పప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. పప్పు చక్కగా ఉడకడానికి ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లోంచి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఇందులోకి రెండు ఇంచుల దాకా చింతపండుని యాడ్ చేసుకోండి. చింతపండు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలాగే మూత పెట్టి వదిలేసేయండి. చింతపండు నానుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మ్యాషర్ తీసుకొని లేదంటే ముద్దకం తీసుకొని పప్పును బాగా మెదపండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకే టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, అలాగే కొంచెం కచ్చాపచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర వేసుకొని వీటిని వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకే రెండు ఎండుమిర్చిని మధ్యలోకి తుంచుకొని వేసుకొని వేపుకోండి. పోపు వేగిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు మిశ్రమాన్ని పోపులోకి యాడ్ చేసుకోండి. మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకొని ఇప్పుడే ఒకసారి రుచి చూసుకొని రుచికి తగినట్లుగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ని పోసుకొని పప్పుని కొంచెం ఉడకనివ్వండి. పప్పు కొంచెం చిక్కగా ఉండాలంటే వాటర్ ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదండి. పప్పు కొంచెం ఉడికితే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కపడుతుంది. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎమ్మీగా ఉండేటటువంటి క్యాబేజ్ పప్పు తయారైపోయింది. క్యాబేజ్ ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ తింటారు.